బడాబాబులకు ఒక న్యాయం, సామాన్యుడికి ఒక న్యాయమా అన్న విధంగా ఉంది ఇల్లందు మున్సిపాలిటీ పరిస్థితి. సామాన్యుడు ప్రభుత్వ స్థలాన్ని కొంచెం కలుపుకొని ఇల్లు నిర్మాణం చేసినా వదిలిపెట్టని అధికారులు బహుళ అంతస్తులు నిర్మాణం చేస్తున్నా అది ప్రభుత్వ స్థలమా ప్రైవేట్ స్థలమా కూడా కన్ఫర్మేషన్ లేకుండా కూడా నిర్మాణాలు చేస్తున్నారా అని చెప్పి ప్రధాన పత్రికలలో వచ్చినప్పుడు కూడా ఇంతవరకు అధికారులు స్పందించకపోవడం వెనక ఆంతర్యం ఏంటిది? అదే కాకుండా ఎంఆర్ఓ, మున్సిపల్ కమిషనర్ దాన్ని ప్రభుత్వ స్థలంగా గుర్తించినట్లయితే వారిపైన శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పినప్పటికి కూడా, అదే కాకుండా ఒక డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక కానిస్టేబుల్ ఈ వ్యవహారంలో తన చేతివాటం చూపించి అధికారులకి ఎవరైతే ఆ బడాబాబులకి మధ్యవర్తిత్వం వహిస్తున్నట్టు వస్తున్న ఊహాగానాల వెనక ఆంతర్యం ఏంటిది? ఆ కానిస్టేబుల్ పైన జిల్లా స్థాయి అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? చర్యలు తీసుకోకపోవడం వెనక ఏదైతే అధికార పార్టీ యొక్క హస్తం ఉన్నదా? అదే కాకుండా అసలు సామాన్యుడు నిర్మాణం చేసేటప్పుడు పర్మిషన్ లేదని చెప్పి అతన్ని నానా రచ్చరాలు చేసి ఇబ్బందులు గురి చేసినప్పుడు ఇలాంటి బడాబాబులు ప్రభుత్వ స్థలాలు ఆక్యుపై చేసి వాళ్ళు బహుళ అంతస్తులు నిర్మాణం చేస్తున్న చర్యలు తీసుకోకపోవడం వెనక ఆంతర్యం ఏంటిది? అదే కాకుండా గతంలో ఎవరైతే మున్సిపల్ కమిషనర్గా ఉన్న యాదగిరి ఈ ప్రాంతంలో ఏదైతే బహుళ అంతస్తులు నిర్మాణం జరుగుతారో బహుళ అంతస్తులకు పర్మిషన్ లేదు, వారిపైన చర్యలు తీసుకుంటా అని చెప్పి కఠినంగా మాట్లాడినందుకే అతన్ని ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయించారా? దీంట్లో ఇవన్నీ ఊహాగానాలు చూస్తుంటే అదే అనిపిస్తుంది. ఏదైనా కానీ ప్రభుత్వ స్థలాలలో బహుళ అంతస్తులు ఏదైతే, అదే కాకుండా ఒక వ్యక్తి ద్వారా కొంత చేతులు కూడా మారిన పరిస్థితి, ఏదైతే అధికారులకి నాయకులకి ఎవరైతే ఆ బడాబాబులు బహుళ అంతస్తులు నిర్మాణం చేస్తున్న ఆ బడాబాబు ఎవరైతే ఉన్నారో అతను కొంత చేతివాటం కూడా ఒక మధ్యవర్తిత్వం ద్వారా కొంతమందికి కొంత సటను రూపంలో తను చేతులు కూడా మారిచ్చినట్టు తెలుస్తున్నాయి. ఈ వెనక ఆ మధ్యవర్తిత్వం వహించిన వ్యక్తి ఎవరు? అదే కాకుండా ఏదైతే అధికారులని తప్పుదోవ పట్టిస్తున్న ఆ కానిస్టేబుల్ ఎవరు? వారిపైన చర్యలు ఉండవా? అదే కాకుండా నిత్యం ఒక గవర్నమెంట్ ఆఫీసులో ఆ అధికారి దగ్గర ఈ కానిస్టేబుల్ హల్చల్ చేస్తూ నిత్యం తన డిపార్ట్మెంట్ను వదిలేసి అక్కడే చేస్తున్నట్టు ఊహాగానాలు వస్తున్నాయి. వారిపైన కఠిన చర్యలు తీసుకో అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని వివిధ రాజకీయ పార్టీ నాయకులు, ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి విధానాలు పాల్పడిన ఎవరైనా వదిలిపెట్టేది లేదని.